జై శ్రీరామ్ ఫ్రెండ్స్. మన వికోట శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం ఎదురుగా నూతనంగా నిర్మించబడుచున్న శ్రీరామ భజన మండలి మందిరం మండపం దగ్గరకు స్వామి శ్రీ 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 కమలానంద భారతి స్వామి వారు విచ్చేసి స్వామివారి యొక్క ఆశీర్వాదం మనకు ఇచ్చారు. ఆ స్వామివారి దయతో భక్తులు స్వామివారిచే ప్రసాదాన్ని స్వీకరించారు. స్వామివారికి గుడి యొక్క సభ్యులు సన్మానం చేసి స్వామివారి ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. స్వామివారి అనుగ్రహం అందరిపై కలిగింది. అలాగే ఎవరైనా శ్రీరామ భజన మండలికి ధనధాన్య వస్తు రూపేణ సహాయం చేయాలన్న వాళ్ళు గుడి దగ్గర వచ్చి కమిటీ మెంబర్లకు మీ యొక్క సహాయం అందించగలరు.